కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో నిజమైన దోషులను బయటపెట్టాలని BJP MP Etela Rajender demand చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ పబ్బం కోసం కాలయాపన చేస్తోందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏర్పాటైన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు ఈటెల రాజేందర్ హాజరయ్యారు. దాదాపు మూడు గంటల పాటు జరిగిన విచారణలో కమిషన్ అడిగిన వివరాలను అందించారని చెప్పారు ఈటెల రాజేందర్. అయితే విచారణ తర్వాత ఈటెల రాజేందర్ మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తాను గతంలో నిర్వహించిన శాఖకు ఎలాంటి సంబంధము లేదన్నారు. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎప్పటికప్పుడు ప్రాజెక్టు అంచనాలు పెంచుతూ కేబినెట్ ఆమోదముద్ర తీసుకునేవారని కమిషన్ ముందు తేల్చినట్లు చెప్పారు. తాను ఏ పార్టీలో ఉన్న విలువలతో కూడిన రాజకీయ నాయకునిగా కొనసాగుతున్నానని అన్నారు ఈటెల.
మమ్మల్ని అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నారు కదా, ఈ డిజైన్లతో, ఈ కన్స్ట్రక్షన్తో, ఈ టెక్నికల్ ఆస్పెక్ట్తో మీకు సంబంధం ఉందా అని చెప్పి అడిగినారు. మాకు ఏమీ సంబంధం ఉండదు. రెండో ప్రశ్న, వాళ్ళని కాళేశ్వరం స్పెషల్ పర్పస్ వెహికల్ ఏదైతే పెట్టిండ్రో, కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం ఒక కార్పొరేషన్ పెట్టిండ్రో, ఆ కార్పొరేషన్ రుణాల మీద మీకైనా అధికారం ఉందా అడిగిండ్రు. కానీ కార్పొరేషన్ మీద ఆర్థిక డిపార్ట్మెంట్కి, ఆర్థిక మంత్రికి ఏం సంబంధం లేదు. వాళ్ళు ఆనాడు ప్రాజెక్ట్ రిపోర్టు బ్యాంకులో సబ్మిట్ చేసిండ్రు, డబ్బులు తెచ్చుకున్నారు, వాళ్ళే ఖర్చు పెట్టుకుని తప్ప మాకు సంబంధం లేదు. మేము ఎథిక్స్ కోసం బతికిన వాళ్ళం, ప్రజల కోసం బతికిన వాళ్ళం. కంత మీద తుపాకీ పెట్టినా కూడా గదే మాట మాట్లాడడం తప్ప ఇంకోటి మాట మాట్లాడటం కాదు.